Hi hello, welcome to GRTV. Suryapet ballot box లో లేఖ, అందులో ఏముందంటే మున్సిపల్ ఎన్నికల ఫలితాల్లో అధికార పార్టీ కాంగ్రెస్ దూసుకుపోతుంది. మెజార్టీ స్థానాలను కైవసం చేసుకునే దిశగా ఫలితాలు వెలువడ్డాయి. ఈ క్రమంలో సూర్యాపేట జిల్లాలో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. ఓట్లు లెక్కిస్తున్న పోలింగ్ సిబ్బందికి బ్యాలెట్ బాక్స్లో ఓ లేఖ కనిపించింది. సూర్యాపేటలోని 47వ వార్డు బ్యాలెట్ బాక్స్ తెరవగా అందులో నుంచి ఓ లేఖ బయటపడింది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి పదవి విరమణ అయిన ఉద్యోగి ఒకరు ఈ లేఖ రాశారు. అందులో ఏముందంటే, ఓ కాంగ్రెస్ ప్రభుత్వమా, నేను రిటైర్డ్ అయ్యి 15 నెలలు గడిచింది. నాకు రావాల్సిన, మీరు చెల్లించాల్సిన ఏ ఒక్క పైసా మాకు రాలేదు, ఇవ్వలేదు. అనేక ఇబ్బందులు పడుతూ అనారోగ్యం పాలవుతూ ఆసుపత్రిలో మెరుగైన వైద్యం చేయించుకోలేక ఇప్పటి వరకు 62 మంది రిటైర్డ్ ఉద్యోగులు చనిపోయారు. అందుకే బాధతో మేము చనిపోకముందే మా డబ్బులు మాకు ఇవ్వాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నామంటూ రిటైర్డ్ అయిన ఉద్యోగి ఒకరు తమ ఆవేదనను వెల్లడించారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.